చేశాడు. నేను చేయూత ఇస్తాను అన్నాడు. చేయూత ఎంత వయసు అవ్వాలి? 45 అట. ఈ లోపల ఆడవాళ్ళు ఏం చేస్తారు? అదే ఆమె చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ, ఎంతమంది ఆడపిల్లలు ఆడవాళ్ళు ఉన్నా అంతమందికి ఆమె పసుపు కుంకుమ ఇచ్చినాడు. ఈవేళ కలిపి మన అధికారంకి వచ్చిన తర్వాత ఎంతమంది ఆ ఇంట్లో అందరికీ మరి మహాశక్తి కింద నెలకి 1500. మరి గ్రామ సర్పంచ్ గారు, గతంలో సర్పంచ్ పనిచేసిన వాళ్ళు, ఎంపీటీసీ గారు, పెద్దలారా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి మన మిత్రపక్షం ఉమ్మడిగా ఇవాళ వచ్చాం. మరి ప్రవీణ్ గారు, మరి మిగతా జనసేన నాయకులారా, వీర మహిళలారా, అందరికీ నా యొక్క నమస్కారం. మరి మా మహిళా శక్తి ప్రయాణం, మరి మహిళలు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మరి కరెంట్ ఛార్జీలు ఇవాళ విపరీతంగా పెరిగిపోయి, పెట్రోల్ డీజిల్ ధరలు, మరి మంచినీళ్ళ ధరలు, ఉప్పులు పప్పులు పెరిగిపోయి వారి పరిస్థితి రాష్ట్రం. ఒక పక్క మద్యం రేట్లు కలిపి ఎలా తీసుకున్న అలవాటు ఉంటారు.
నాన్ వెజ్ తింటుందా? నాన్ వెజ్ తింటారా?
అంతా వాటి తయారు చేసి గవర్నమెంట్ బ్లాక్ మార్కెట్ చేసేసి లేనిపోని రేట్లు కమ్మి ఎక్కడ దేశంలో లేని బ్రాండ్లు ఎక్కింది మన జీవితాంతం పేదవాడు మంచి
కంప్లీట్గా 3 పూటలు తింటారా లేకపోతే డైట్ అంటే నాన్ వెజ్ తింటారా? అంటే కొన్ని ఉంటారు కదా కొందరు అలాగా డైట్ అంటే సాంప్రదాయం.
సామాన్యుడు బ్రతుకు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.